నీ జీవితాన్ని పండుగగా మార్చేది ఏంటిది? హలో, నీ జీవితాన్ని పండుగగా మార్చేది ఏంటిది? స్టారా, లైటింగ్లా, వంటలా, కొత్త బట్ల, చెమికిల బట్ల, కేకులా, ఆడంబరాలా, సంబరాలా, డ్యాన్సులా, క్రిస్మస్ తాత, గిఫ్ట్లా, తైలపు కొమ్ము కొట్టి గట్టిగా చప్పట్ల. మన జీవితాన్ని పండగగా మార్చేది తైలపు కొమ్ములో ఉన్న అభిషేకం. ఇంకెందుకురా బాబు దండగై బతుకు, దండగి బతుకు, దండగి బతుకు, దండగి బతుకు. ఎందుకురా బాబు జయము లేని బతుకు? ఎందుకురా బాబు తృప్తి లేని బతుకు? దండగ బతుకు, దండగ బతుకు, దండగ బతుకు పండగగా మార్చేది తైలపు కొమ్ములున్న అభిషేకం. దండగ దండగ అనుకున్న వాళ్ళు పండగ పండగ మారిపోతున్నారా? స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొట్టి విశ్వాసముతో మీ విశ్వాస కేకలు జయధ్వనులు ప్రభుకు వినిపించండి.